ఇక విద్యార్థి దశలో ప్రతి విద్యార్థి ఎలా ఉండాలన్నది బృహస్పతుడు కుమారుడు కచుడిని చూసి నేర్చుకోమని చెప్తారు. ఇది ప్రతి విద్యార్థి నేర్చుకోవాలి. విద్యార్థి దశలో విద్యని నేర్చుకోవటానికి ఎలా అయినా నేర్చుకోవాలి అన్న సంకల్పం ఎలా ఉండాలన్నది ఈ స్టోరీలో ఉంటుంది. ఇది ఎలా అంటే, దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగినప్పుడు దేవతల గురువు బృహస్పతి, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. వీళ్ళిద్దరికి ఏంటంటే ఎప్పుడు యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయం. అయితే రాక్షసులు దేవతలకి జరిగిన యుద్ధంలో దేవతల యొక్క సైన్యం ఏ రోజు మరణించిన వాళ్ళు ఆ రోజు తెల్లవారు ఉండరు. అంటే సైన్యం క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. రోజు ఎంతమందిని రిక్రూట్ చేస్తారు? చేయరు కదా. కానీ రాక్షస సైన్యం రాత్రి మరణించి, అంటే ఆ రోజు యుద్ధంలో ఎవరైతే చంపబడతారో మరుసటి ఉదయానికి బతికి వచ్చేస్తున్నారు. అలాంటి విద్య రాక్షస గురువు అయిన శుక్రాచార్యుడికి ఉంది. ఈ విద్య దేవతల దగ్గర లేదు. సో ఇది ఎప్పుడు అంటే దే రాక్షసులు శక్తివంతంగా ఉండటానికి ఈ విద్య ప్రధాన కారణం. సో ఒకరోజు బృహస్పతి తన కుమారుడిని, అంటే ఆ విద్యను ఎలాగైనా మనం కూడా నేర్చుకోవాలి అని చెప్పి బృహస్పతి ఆలోచన విధానం, అంటే దేవతల గురువు బృహస్పతి కాబట్టి అతను ఇచ్చే గైడ్ లైన్స్ ప్రకారం నడుస్తుంది. అయితే బృహస్పతి కొడుకు పేరు కచుడు. ఆ విద్యని శుక్రాచార్యుడి నుంచి ఎలాగైనా నేర్చుకోవాలి అన్న టార్గెట్ కొడుకు ఇచ్చాడు. కానీ ఈ విద్య నేర్చుకోవటానికి శత్రువు దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళలేం కదా. కానీ ఆ విద్యను ఎలాగైనా నేర్చుకోవాలి అంటే అది అడాప్ట్ చేసుకున్నాడు కచుడు, అడాప్ట్ చేసుకున్నాడు ఆ విద్యను ఎలాగైనా నేర్చుకోవాలి. దీనికోసం కచుడు ఏం చేస్తాడంటే శుక్రాచార్యుడి దగ్గర శిష్యుడి కింద చేస్తాడు. అంటే డైరెక్ట్గా శిష్యుడు అంటే వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోవడం లేకపోతే అడ్మిషన్ తీసుకోవడం ఇవన్నీ జరగవు. కానీ ఎన్నో రకాలుగా ఎన్నో సంవత్సరాల తర్వాత అతని దగ్గర గోవులు కాసి పని కోసం కుదిరాడు. విద్య నేర్చుకుంటూ అతని దగ్గర గురువు దగ్గర కొన్ని విషయాలు అంటే సేవా కార్యక్రమాలు చేస్తేనే కానీ విద్య నేర్పేవారు కదా ఆ రోజులు. అయితే కొంత నమ్మకం కలిగించి శుక్రాచార్యుడి దగ్గర విద్యార్థిగా చేరాడు కచుడు.
అయితే కచుడు ఏం చేస్తాడంటే రోజు గోవులు మేపడం, గురువు గారికి సంధ్యావందనం, ఇలాంటి కార్యక్రమాలు అవసరమైన పూజా సామాగ్రి సమకూర్చడం, ఇలా నమ్మకమైన విద్యార్థిగా చేరాడు. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే, అయినా శుక్రాచార్యుడు విద్య ఎవరికీ నేర్పడు, అసలు చస్తేగానే నేర్పడు. అలాంటి పరిస్థితుల్లో కచుడు ఏం చేశాడంటే, ఎంత ఇంతకాలం ఉన్నా కూడా ఈ విద్య నేర్పలేదు, అయినా వెయిట్ చేస్తున్నాడు. అంటే స్టూడెంట్కి ఏంటంటే ఆ వెయిటింగ్ ఉండాలి, ఆ క్రమశిక్షణ ఉండాలి, ఆ ఓపిక ఉండాలి. ఒక విద్య నేర్చుకోవాలంటే క్షణాల్లో జరగదు, రోజుల్లో జరగదు, సంవత్సరాలు ఎంతైనా పడుతుంది. ఆ టార్గెట్ అలా ఉంటుంది. సో ఏం చేస్తాడంటే ఈ పరిణామంలో శుక్రాచార్యుడి కూతురు శర్మిష్ట ఉంటుంది. చాలా అందమైంది. ఎక్కడ ఇది ఎక్కడి నుంచి ఉంటుందంటే మీకు కొన్ని ఇతిహాసాల్లో చాలా అందంగా వర్ణించబడుతుంది శర్మిష్ట గురించి. శర్మిష్ట పేరు కూడా చాలా అందమైన పేరు కూడా, మీరు కావాల్సి చెక్ చేయండి, చాలామంది కొంతమందికి ఉంటుంది, ఒక రేర్ ఉంటుంది. అయితే ఈ క్రమంలో శర్మిష్ట కచుడిని ప్రేమిస్తుంది. ప్రేమించినప్పుడు ఈ విషయం ఏంటంటే కచుడికి తెలుసు, కానీ ఏంటంటే గురుపుత్రిక సోదరితో సమానం. ఇది విద్య నేర్చుకున్న విద్యార్థికి ఇది బేసిక్ ఫండమెంటల్స్. సో ఆ రోజుల్లో కచుడు ఏంటంటే తెలిసినా కూడా సోదరిగానే భావించేవాడు. ఈ క్రమంలో ఏం జరిగిందంటే ఒకరోజు ఈ ఆశ్రమంలో ఉంటున్న రాక్షస అంటే తోటి విద్యార్థులు ఉంటారు కదా రాక్షసులు, వీళ్ళు ఏం చేస్తారంటే ఈ విషయం తెలిసి అసూయ పడతారు. గురువుగారి కూతురు ఇంకొక ఈ కచుడిని ఇష్టపడుతుందనే విషయాన్ని తెలుసుకొని ఈ గోవులు మేపడానికి అడవికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే కచుడిని చంపేస్తారు. చంపి ఆ బూడిదని తీసుకొచ్చి శుక్రాచార్యుడి కమండలంలో ఆ బూడిదని పోస్తారు. ఆ బూడిదని అతను ఏం చేస్తాడంటే రోజు ఆ వాటర్తో పాటుగా ఆ బూడిద కలిసి ఉన్న వాటర్ తాగేస్తాడు. ఎవరు? శుక్రాచార్యుడు. తాగిన తర్వాత సాయంత్రం అవుతుంది, గోవులు తిరిగి రావు. అంటే ఎంత చే ఎదురు చూస్తుంది, ఇష్టపడింది కదా శర్మిష్ట, కచుడి కోసం ఎదురు చూస్తుంది. సాయంత్రం అయినా రాలేదు. ఎంత అయినా ఏడుస్తుంది. ఏడుస్తుంటే శర్మిష్ట ఎందుకు ఏడుస్తున్నాడు శుక్రాచార్యుడు అడిగితే అతను దివ్య దృష్టితో మొత్తం అంతా తెలుసుకుంటాడు. శక్తివంతమైన శుక్రాచార్యుడు అంటే మాటలు కాదు, చాలా శక్తివంతమైన గురువు. ఆ విద్యతో అద్భుతంగా ఏం జరిగిందంతా మొత్తం తెలుసుకుంటాడు. తెలుసుకుంటే ఏమవుతుందో చివరికి ఆ కచుడు తన కడుపులోనే ఉన్నాడు, తాగిన నీటిలో కలిసి లోపల ఉన్నాడు. కచుడు లేకపోతే బ్రతకనంటుంది శర్మిష్ట. చూడండి ఈ స్క్రీన్ ప్లే ఎంత దీనిగా ఉంటుంది అంటే నిజంగా జరిగింది లేదా ఇతిహాసం ఇంకోటి ఏదో స్క్రీన్ ప్లే కావచ్చు, చాలా అద్భుతంగా రాశారు. కానీ మన గురించి నేర్చుకోవడానికి ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు.
కూతురు బతకకపోతే గురువు బతకడు, కచుడు బతకకపోతే శర్మిష్ఠ బతకదు, శర్మిష్ఠ లేకపోతే శుక్రాచార్యుడు. చూడండి ఈ ట్రయాంగిల్ స్టోరీ. ఇప్పుడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు కచుడు బయటికి రావాలంటే శుక్రాచార్యుడు కడుపు చీల్చుకొని బయటికి రావాలి, బ్రతికించిన తర్వాత రావాలి కదా. సో బ్రతికించిన వాడిని, కచుడిని బ్రతికించాలంటే కచుడు శుక్రాచార్యుడు మరణించాలి. చూడండి ఎంత కాంప్లికేషన్ స్టోరీ. సో ఈ కచుడిని ఏం చేస్తాడంటే కడుపులో ఉంటుండగానే బ్రతికించి అతనికి ఈ మృత సంజీవిని విద్య, ఈ విద్య నేర్పుతాడు. నేర్పి కండిషన్ ఏంటి, బయటికి రాగానే మళ్ళీ అతను బతికించడానికి. శుక్రాచార్యుడు కూడా బతకాలి కదా. అప్పుడు ఆ విద్య అతన్ని కడుపులో ఉన్న కచుడిని బ్రతికిస్తూ ఆ విద్య నేర్పి కడుపు చీల్చుకుంటూ బయటికి కచుడిని బయటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత యథావిధిగా గురువుగారి కండిషన్ ప్రకారం ఆ విద్యతో శుక్రాచార్యుడిని బ్రతికిస్తాడు. బ్రతికించిన తర్వాత ఈ విషయం ఇంత పవర్ఫుల్ పర్సన్ ఎలా ఈ ఈ ఎవరికి నేర్పని ఈ విద్యని కచుడికి ఎలా నేర్పాల్సి వచ్చిందో మొత్తం దివ్య దివ్య దృష్టితో మొత్తం తెలుసుకుంటాడు. తెలుసుకొని కచుడిని శపిస్తాడు, ఈ విద్య నా దగ్గర నేర్చుకున్నావు కాబట్టి నీకు పనికిరాదు, ఎక్కడ ప్రయోగించినా ఈ విద్య నీకు ఉపయోగించుకుని శపిస్తాడు. శపిస్తే సరే అని చెప్పి, నాకు పనికిరాదు కానీ నేను నేర్పితే ఇంకొకరు పనికి వస్తుంది కదా అని అంతటా మైండ్ సెట్ చూడండి, లోపల బయటికి అనకపోయినా కూడా లోపల అలా ఆ దృష్టిలో పెట్టుకొని గురువు గారికి సెలవు తీసుకొని తిరిగి బృహస్పతి దేవలోకం దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళి ఆ విద్యని, మృత సంజీవని విద్య దేవతలకు కూడా వస్తుంది. చూడండి, ఒక విద్య ఒక టార్గెట్ ఒక స్టూడెంట్కి అందించినప్పుడు వాళ్ళు ఎంత సంకల్పంగా ఉండాలి, అలా నేర్చుకోవాలి. అది ఎంతమంది విద్యార్థుల్లో కనబడుతుంది? నైంటీ నైన్ పర్సెంట్ అసలు కనిపించదు. ఆ వన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉన్నత ఉన్నత స్థానాలకు వెళ్తారు. So very rare cases. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇష్టపడుతున్న శర్మిష్ఠను కూడా సోదరభావంతో చూసి తన్ను కూడా ఇంకా ఎంత ఆ ప్రేమ అంటే తను ప్రేమించినా కూడా ఇతను ప్రేమించుకుంటా కచుడు ఏదైతే పని మీద వచ్చాడో ఆ పని మీదే వెళ్ళాలి. అలాగే పిల్లలు ఎక్కడికైతే ఏ పని మీద వెళ్తున్నారో ఆ పని మీద వెళ్ళి నేర్చుకోవాలి విద్య. ఎంత కష్టపడైనా ఇష్టమైన దాన్ని సాధించే వరకు వెనుతిరుగు కాలు మడం తిప్పకుండా అదే పని మీద ఉంటూ ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసి ఎంతో కష్టమైన విద్యను నేర్చుకున్నాడు కచుడు. ఈ విషయం ఏంటంటే విద్యార్థి దశలో పిల్లలు ఎలా ఉండాలని చెప్పడానికి ఇది మనం పురాణాల్లో నుంచి తీసుకున్న విషయం. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల పిల్లలు? పిల్లలు నేర్చుకోవాలి. చూడండి, ఎవరికైనా చూపించండి, వినిపించండి కూడా, తెలియజేయండి. ఇలాంటివి అంటే విద్య అంటే ఏదో మార్నింగ్ వెళ్ళటం రావటం ఏదో చదవటమే పెద్ద కష్టంగా ఉన్న పిల్లల కోసం ఇది ఒక